హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ లక్ష్యం. ఒక అమ్మాయి తనకి ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా పోరాడి తనకు ఎలా విజయం సాధించిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చిన్నారావు అలసిపోయి ఇంటికి వచ్చాడు. ఇంట్లో భార్య కూతురి మధ్యలో ఘర్షణ జరుగుతుంది. ఇద్దరు ఏదో విషయంలో వాదించుకుంటున్నారు. అతనికి ఘర్షణలో పాలు పంచుకోవాలని లేదు. కూతురు జమున తన వాదాన్ని బలపరుచుకోవాలని ఏదేదో చెప్తోంది. భార్య సుమిత్ర మాత్రం ఏ మాత్రం ఒప్పుకోవట్లా. అసలు ఏ విషయంలో వాళ్ళు వాదించుకుంటున్నారో అర్థం కాలేదు చిన్నారావుకి. అబ్బా, చాలా చిరాగ్గా ఉంది నాకు. ఎప్పుడు ఇద్దరు ఎందుకు వాదించుకుంటారో తెలీదు. చిన్నారావు గొంతు వినగానే తల్లి కూతురు ఇద్దరు మీరెప్పుడు వచ్చారు అన్నట్టు చూశారు. ఇంతకీ ఏమిటి మీ సమస్య అడిగాడు చిన్నారావు. చూడు నాన్న, నేను ఐఏఎస్ చేస్తానంటే నీ వల్ల కాదు, చదివిన డిగ్రీ చాలంటుంది జమున ఫిర్యాదు చేసింది అమ్మ మీద. ఐఏఎస్ అంటే మాటలనుకుంటోంది, మీరైనా గట్టిగా చెప్పండి దానికి, వెంటనే అంది సుమిత్ర. సుమిత్ర, ఇప్పుడు చెప్పేంత ఓపిక నాకు అస్సలు లేదు, ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అంటూ ఫ్రెష్ అయ్యి రావడానికి బాత్రూంలోకి నడిచాడు చిన్నారావు. అక్కడితో ఆ వాదానికి పులి స్టాప్ పడింది. మర్నాడు ఆదివారం. డ్యూటీ లేకపోయినా తయారవుతున్న భర్తను ఆశ్చర్యంగా చూసింది సుమిత్ర. ఈరోజు ఆదివారం, రాను రాను మీకు మతిమరుపు పెరుగుతోంది, కొంచెం రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకురండి అంది సుమిత్ర చేతికి సంచి ఇస్తూ. నేను వెళ్ళేది చాలా ముఖ్యమైన పని మీద, అమ్మాయిని రమ్మను అన్నాడు చిన్నారావు. అప్పటికే రెడీ అయి ఉన్న జమున తండ్రి ముందు నిలబడింది. నాన్న నన్ను ఓ చోటికి తీసుకెళ్తానని రాత్రి చెప్పాడు, బాయ్ అమ్మా అంటూ స్కూటీ దగ్గర నడిచింది జమున. ఏంటో ఈ మధ్య తండ్రి కూతురు ఇద్దరు చాలా దాస్తున్నారు అంది సుమిత్ర. చిన్నారావు కూతుర్ని తీసుకుని బయలుదేరాడు. కలెక్టర్ గారి బంగ్లా ముందు స్కూటీ ఆపి దిగు అన్నాడు. ఇక్కడికి తీసుకొచ్చావేంటి నాన్న అయోమయంగా అడిగింది జమున. మా సార్ నీతో మాట్లాడతారంట అంటూ వాచ్మెన్ విషయం చెప్పి కూతురుతో పాటు లోపలికి నడిచాడు. కలెక్టర్ విజయేంద్ర ప్రసాద్ కాఫీ తాగుతూ పేపర్ చూస్తున్నాడు. చిన్నారావుతో పాటు జమున కూడా నమస్తే చెప్పింది. చెప్పు చిన్నారావు, ఏదైనా సమస్య అన్నావు? జమున గమనిస్తూనే అడిగాడు. అదే సార్, మా అమ్మాయి జమున మీలాగే ఐఏఎస్ చదువుతానంటోంది. గుడ్, మంచిదేగా, అది సమస్య ఎలా అవుతుంది? మా కుటుంబం గురించి, నా ఆదాయం గురించి మీకు తెలుసు కదా సార్. ఈ పరిస్థితుల్లో తన డిగ్రీ చదివించడమే నాకు కష్టమైంది. ఇప్పుడు ఏకంగా కలెక్టర్ చదవంటే ఎంత కష్టమో మీరే చెప్పండి. మా అమ్మాయికి నచ్చ చెప్తారని తీసుకొచ్చాను చెప్పాడు చిన్నారావు. అప్పటికే జమున కళ్ళ నీళ్ళ నిండడం చూసి విజయేంద్ర ప్రసాద్, ఐఏఎస్ అంటే ఏదో మేకప్ అయ్యి కాలేజీకి వెళ్ళి రావడం అనుకున్నావా? చాలా కష్టం. రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే అందులో పద్దెనిమిది గంటలు చదువు మీదే దృష్టి సారించాలి. చాలా కోల్పోవాల్సి ఉంటుంది. పైగా మీ నాన్న ఇబ్బంది పడుతున్నాడు కదా, ఆయన మాటల్ని గౌరవించవచ్చు కదా. ఆయన మాటలు పూర్తిగా వింది జమున. సార్, టెన్త్లో, ఇంటర్లో, డిగ్రీలో జిల్లాలో టాపర్ని నేను. ఐఏఎస్ చదవాలనేది నా కల సార్. నేను జాబ్ చేస్తూ కూడా చదువుకోగలను. మా నాన్న చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, కానీ ఆయన కూతురుగా నేను ఆయన్ని హ్యాపీగా చూడాలని ఆశపడుతున్నాను. నేను ఆర్గ్యూ చేశానని తప్పుగా అనుకోకండి. మాలాంటి అమ్మాయిని ప్రోత్సహించండి సార్. నేను తప్పకుండా ఐఏఎస్ చదవాలి, ఎలాంటి ఉద్రేకం లేకుండా చెప్పింది జమున. తను అంత కాన్ఫిడెంట్గా ఉండగా నీకేంటి భయం చిన్నారావు నవ్వాడు విజయేంద్ర ప్రసాద్. అదే సార్, ఊళ్ళో ఉన్న అమ్మ వాళ్ళని నేనే చూడాలి. ఆర్థిక ఇబ్బందులు, ఈ పరిస్థితులు ఇంత భారం ఓ మూల డ్రైవర్గా నేను మోయలేను సార్ దిగులుగా అన్నాడు చిన్నారావు. ఓ పంచే, రేపు రాత్రి జమునని బంగ్లాకి పంపించు. తను సరిగ్గానే విన్నానా అన్నట్టు చూశాడు చిన్నారావు. నా మిస్సెస్ కూడా ఊరెళ్ళింది. ఏంటి పంపిస్తావా? అన్నీ నేను చూసుకుంటాను కుర్చీలోంచి లేస్తూ అన్నాడు విజయేంద్ర ప్రసాద్. జమునతో పాటు బయటికి వచ్చాడు చిన్నారావు. అతని మనసు అవమానంతో కుతకుతలాడిపోతోంది. చేతిలో ఆయుధం లేదు కానీ కలెక్టర్ని చంపేసి జైలుకి వెళ్ళాలన్నంత కోపం వచ్చింది. కూతురు మొహం వైపు చూడాలంటేనే ఏదోలా ఉంది. నాలుగు మంచి మాటలు చెప్తాడని తీసుకొస్తే ఏకంగా జమునాని బంగ్లాకి పంపమంటాడా? నాకు నాన్న ఇల్లొచ్చింది ఆపు జమున హెచ్చరించేసరికి ఈ లోకంలోకి వచ్చాడు. భార్య విషయం అడుగుతుంటే కోపంగా అరిచి సంచి తీసుకొని రైతు బజారుకు బయలుదేరాడు. మర్నాడు డ్యూటీ పూర్తయ్యాక వస్తుండగా జమునను పంపిస్తున్నావా అడిగాడు విజేంద్ర ప్రసాద్. చిన్నారావు ఏం అర్థం లేనట్టు తలూపాడు. ఆ రాత్రి చాలాసేపు ఆలోచిస్తూ పడుకున్నాడు. మీరు వెళ్ళలేదా అమ్మాయితో? కలెక్టర్ గారి బంగ్లాకి వెళ్తున్నానని జమున చెప్పింది అంటూ వచ్చింది సుమిత్ర. చిన్నారావు గుండె ఆగిపోయినట్లు గిలగిల్లాడాడు. ఉన్నపలంగా బయలుదేరాడు. ఎంత అన్యాయం! కంచె చేను వేస్తే తన్ని కాపాడేవాళ్ళెవరు? ఆటో ఎక్కాల్సిన ఆలోచన కూడా రాలేదు. పరిగెత్తుతున్నాడు. బంగ్లా ముందున్న వాచ్మెన్ అతన్ని లోపలికి పంపడానికి ఇష్టపడలేదు. కలెక్టర్ గారు ఎవరిని లోపలికి పంపొద్దన్నారా అంటూ గన్ అడ్డుపెట్టాడు. లోపల నా కూతురుందయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వెళ్ళని అన్నాడు చిన్నారావు. చూస్తే అతను చిన్నారావుని చూస్తే ఏమనుకున్నాడో ఏమో. సరే పద అంటూ లోపలికి తీసుకెళ్ళాడు వాచ్మెన్. లోపల దృశ్యాన్ని చూసి అక్కడ గొయ్యి ఏర్పడి తను అందులో సమాధి అయిపోతే బాగుండనిపించింది. నిలబడలేనట్టు వాచ్మెన్ చేతిని ఆసరాగా పట్టుకున్నాడు చిన్నారావు. లోపల జమునతో పాటు మరో ఇద్దరు అమ్మాయిలు కూర్చున్నారు. వాళ్ళు ఎదురుగా విజయేంద్ర ప్రసాద్ కూర్చున్నాడు. అసలు ఐఏఎస్ అంటే ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి బుక్స్ చదవాలంటి విషయాలు చెప్తుంటే జమున మిగిలిన అమ్మాయిలు తలుపులను తలూపుతూ నోట్ చేసుకుంటున్నారు. తనే మెటీరియల్ బుక్స్ తెప్పించి ఇస్తానని, డౌట్స్ ఉంటే తన్ని కాంటాక్ట్ చేయమని చెప్తున్నాడు. తనకి ఇవ్వాల్సిన గురుదక్షిణ మీరు సెలెక్ట్ కావడమే అంటున్నాడు. కాసేపటి తర్వాత బయటకు వచ్చిన విజయేంద్ర ప్రసాద్ చిన్నారావుని చూసి నవ్వాడు. ఈ విషయాన్ని నిన్ననే చెప్పొచ్చు కదా అని చిన్నారావు. కానీ తన ఇంట్రెస్ట్, ధైర్యం ఏ పాటిదో తెలుసుకోవాలని చిన్న టెస్ట్. మీ అమ్మాయి గెలిచింది. తన గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి, అంతా నేను చూసుకుంటాను. తను తప్పకుండా కలెక్టర్ అవుతుంది. అప్పటికే చిన్నారావు కన్నీళ్లు విజయేంద్ర ప్రసాద్ కాళ్ళని అభిషేకిస్తున్నాయి. అర్థం కానట్టు చూస్తున్నాడు వాచ్మెన్. జమున తండ్రి చేయందుకొని ముందుకు సాగిపోయింది తనదైన లక్ష్యం వైపుకి. అంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.